శ్రీ శ్రీ మరిడిమాంబ అమ్మవారి వార్షికోత్సవం. సింధియా న్యూ కాలనీలో భక్తులు కోరిన కోరికలు తీర్చే శ్రీ మరిడిమాంబ అమ్మవారి ఉత్సవాలు దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. 1944వ సంవత్సరం నుండి 2025 వరకు సుమారుగా 81 సంవత్సరాలు అమ్మవారి ఉత్సవాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఏర్పాటు చేస్తున్న ఉత్సవ కమిటీ సభ్యులు. అమ్మవారి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అని, నిత్యం ప్రజలకు అష్టైశ్వర్యాలు ఇచ్చే అమ్మవారిని నానుడి. ప్రతి సంవత్సరం జూన్ 2వ లక్షవారం రోజున అమ్మవారి పండుగ ఉత్సవాలు ఏర్పాటు జరుగుతాయని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఉదయం 7 గంటల నుండి అమ్మవారి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు, తదనంతరం భక్తులకు సాయంకాలం పులి వేషధారణలతో తిరువీధుల్లోకి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలుస్తూ తదనంతరం నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో Govinda Ravikumar, honourable president T Nookaraju, president Saragadam Satish, joint secretary S Jogarao, vice president secretary Srinivasarao, ప్రజల అజయ్ కుమార్ మీడియాతో మాట్లాడి ఇతర కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది. అలాగే హిందుస్థాన్ షిప్ యార్డ్ INTUC నాయకుడు మూర్తి మాట్లాడడం జరిగింది.
కుటుంబ సభ్యులు కూడా ఈ మరిడిమాంబ అమ్మవారి మీద ఉన్న ఈ తల్లి మహిమ వల్ల రిటైర్ అయిపోయినా కూడా, ఎక్కడున్నా కూడా రోజు ఖచ్చితంగా జూన్ ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతారు.
కొద్దిగా మా కమిటీకి సహకరించి అందరూ లైన్లో రావాల్సిందిగా అమ్మా.
ఆనందంగా వేళ ఈ అమ్మవారి ఆశీస్సులే షిప్ యార్డ్ మీద ఎప్పుడూ ఉంటాయని చెప్పేసి ఒక ప్రతీతి నానుడి.
దయచేసి మా కమిటీకి కొద్దిగా సహకరించండి.
గత 40-50 సంవత్సరాలుగా ఈ పండుగ ఇంత వైభవంగా చేసుకొస్తున్నారు. ఈ అమ్మవారి ఆశీస్సుల వల్లే ఈ రోజు షిప్ యార్డ్ ఇంత ఒక పాజిటివ్ నెట్వర్క్ లోకి వచ్చి ఈవేళ ఒక మినీ రత్న హోదా పొందే కంపెనీగా పరిస్థితి ఈవేళ షిప్ యార్డ్ ఒక పాజిటివ్ నెట్వర్క్ లోకి వచ్చి ఈవేళ ఒక మినీ రత్న హోదా పొందే కంపెనీగా పరిస్థితి ఈవేళ షిప్ యార్డ్ అంటే దీనికి కేవలం మన మరిడిమాంబ అమ్మవారి ఆశీస్సులు ఉండడం వల్ల ఈ ఉన్నతమైన స్థానంలో మేనేజ్మెంట్ వారు కూడా, సెక్యూరిటీ డిపార్ట్మెంట్ వారు కానీ మేనేజ్మెంట్ వారు కానీ ఈ పండుగకి అన్ని రకాల అనుమతులు ఇస్తూ ఈ గుడి అభివృద్ధికి సహకరించడము, ఈ పండుగ కావాల్సిన అన్ని రకాల అనుమతులు ఇచ్చి తగు సెక్యూరిటీ ఏర్పాట్లు కూడా చేసి యాజమాన్యం కూడా ఈ తల్లి మహిమ వల్ల ఈ ఎంప్లాయీస్ తాలూకా చేసి ఇంత చక్కగా సహకరిస్తున్నందుకు మరొకసారి యాజమాన్యాన్ని కూడా, ముఖ్యంగా జిఎం పెగ్ గారు, డీజీఎం సెక్యూరిటీ సుశీల్ గారు కూడా చాలా చక్కటి అనుమతులు ఇస్తూ పండుగ ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో భక్తి ప్రపత్తులతో ఈ పండుగ.
దయచేసి కొద్దిగా పాటించి మా కమిటీకి కొద్దిగా సహకరించి, దయచేసి కొద్దిగా పాటించి మా కమిటీకి కొద్దిగా సహకరించాలా? ఎందుకంచాలా? ఎందుకంటే లైన్లోనే ఎవరు తోసుకోకుండా లైన్ జరుగుతుంది. దయచేసి సహకరించండి.
నా పేరు విమలారాణి. నేను జైంద్ర కాలనీ నుండి వచ్చాను. మాకు ఇక్కడ అత్తయ్య వాళ్ళు సిండియాలోనే ఉండేవాళ్ళు అన్నమాట. ఆ మామయ్య షిప్ యార్డ్ ఎంప్లాయ్. సో మేము ఇక్కడ పుట్టి పెరగడం అంతా ఇక్కడే చేశారు. మాకు అలాగే అమ్మవారి గురించి తెలుసు మాట.
బాగా ఇష్టం. ఎప్పటికప్పుడే వచ్చి వెళ్తుంటాం. లక్షవారం లక్షవారం వస్తుంటాం, వచ్చి వెళ్తుంటాం. ఇక్కడే ఉంటాం ఎక్కువ.
మరిడిమాంబ అమ్మవారి ఉత్సవాలు ప్రతి ఏడాది జూన్ మంత్ లోని రెండో లక్షవారం ఆనవాయితీగా పెట్టుకొని ఇక్కడ ఉండే HSL లో నివసించిన అన్ని కుటుంబాలు, అప్పట్లో 20,000 కుటుంబాల వరకు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ ఇప్పుడు షిప్ యార్డ్ లో రిటైర్మెంట్ అయిపోయి వేరే వేరే ప్లేసెస్ కి వెళ్ళిపోయి ఈ రోజు గుర్తు పెట్టుకొని చాలా ప్లేసెస్ నుంచి ఇక్కడికి వచ్చి దర్శనాలకు వస్తారు. అలాగే ఇక్కడ HSL employees యొక్క పిల్లలు దేశ విదేశాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి వారికి తోచింది వారంతటా ఎంతైతే వాళ్ళు చేయగలుగుతారో ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకొని ఈ మండపానికి దేశ విదేశాల నుంచి డొనేషన్లు పంపించడం, దాన్ని తీసుకొని మేము ఇక్కడ వచ్చి ఏదో సేవా కార్యక్రమాలు లేకపోతే డెవలప్మెంట్ వర్క్స్ ఇవన్నీ చేయడం ప్రతి ఏడాది ఆనవాయితీగా వస్తుంది. ఇది మా అందరికి చాలా సెంటిమెంట్ అయిన అమ్మవారు. మేము చాలా ఇదిగా కొలుస్తాం మేము. ఎందుకంటే మా కోరికలన్నీ ఇక్కడే తీరుతాయి. మేము ఇదే ఊళ్ళో మేము పెరిగాం, ఇదే కాలనీ ఊళ్ళో మేము అందరం విద్యాభ్యాసం జరగడం, ఇక్కడి నుంచే మేము అన్ని విద్య నేర్చుకొని HSL లో ట్రైనింగ్ అయ్యి అందరూ బయటకు వెళ్ళడం అన్ని జరిగింది. ఇదే నేర్చుకున్న విద్యను దేశ విదేశాలకు వెళ్ళి ప్రదర్శించి మళ్ళీ అమ్మవారికి సేవలు చేసుకోవడం అంటే ఇక్కడ జరుగుతుంది ప్రతి ఏడాది. ఆపండి. ఇంకేం చెప్తారా?
నా పేరు I Rajeshwari. I Rajeshwari. Ship yard కాలనీలోనే మేము పుట్టాం. నాన్నగారు షిప్ యార్డ్ క్వార్టర్స్ లోనే, షిప్ యార్డ్ లో చేసేవారు. మేము షిప్ యార్డ్ క్వార్టర్స్ ఏ టైప్ లో ఉండేవాళ్ళం. మాకు చిన్నప్పటి నుంచి మరిడిమాంబ పండగ అంటే చాలా ఇష్టం. చాలా బాగా చేస్తారు. అందరూ బంధువుల్ని అందరినీ పిలుచుకొని, ఆడపిల్లలు పిలుచుకొని ఎంతో బాగా చేసే ఇది. అందువల్ల మాకు ఏంటంటే ఇక్కడ ఉన్న దగ్గర నుంచి మాకు మరిడిమాంబ పండగకి మేము వస్తాము. ఇప్పుడు గాజువాకలో ఉంటున్నాం మేము. గాజువాక నుంచి కూడా ఇక్కడికి ఎప్పుడు కూడా పండగ అనేటప్పటికి అమ్మవారి పండగ అంట అనేసి అనుకొని మా పాపలు మేమును ప్రతి సంవత్సరం కూడా ఎవ్రీ వీక్, ఎవ్రీ ఇయర్ కూడా వస్తాం.
గోవిందరాజు. నేను షిప్యార్డ్ కాలనీలో 30 సంవత్సరాలు ఉన్నాము. తర్వాత స్టాఫ్ కాలనీ ఏమో 15 సంవత్సరాలు ఉన్నాము. మా మరిడిమాంబ తల్లి అంటే చాలా పవిత్రమైన తల్లి. ఈవిడేమో మాకు అన్ని విధాలుగా అనుగ్రహించి ఇచ్చింది. ఎవరైనా గల్ఫ్ వెళ్ళినా, ఎవరు ఎక్కడికి వెళ్ళినా ఈ తల్లిని మొక్కుని వెళ్ళేవారు. ఈ తల్లిని మొక్కుని వెళ్ళిన అందరికీ గల్ఫ్, సింగపూర్ అన్ని వెళ్ళారు చాలా మంది. ఇప్పుడు ప్రస్తుతానికి మన షిప్ యార్డ్ ఎంప్లాయ్ సన్స్ ఇంచుమించు సింగపూర్ కానీ, మలేషియా కానీ, అమెరికాలో కానీ అన్ని చోట్ల ఉన్నారు. దీనికి కారణం ఎవరు కాదు, జిఆర్కే రవి గారు కుర్రోళ్ళందరినీ ప్రోత్సహించి ఆయన కంట్రీ సింగపూర్ తీసుకెళ్లారు. అందరినీ ఒక తాడి మీద రేపించి కుర్రోళ్ళందరినీ చాలా మంచిగా చేశారు. దానివల్ల మన మైడిమాంబ గుడి చాలా డెవలప్ అయింది. దీనివల్ల ఇంకా ఇంకా ముందు ముందుకి ఇంకా మిగతా కుర్రోళ్ళను కూడా సింగపూర్ అన్ని పంపిస్తే రవి గారు ఇంకా మన మైడిమాంబ గుడి ఇంకా డెవలప్ అవుతుందని, ఇంకా మంచిగా చేస్తారని కోరుతున్నాను. ఉంటాను.
ఓకే, ప్రతి ఇయర్ దేశ విదేశాలకు పోయితే ఈ కంపల్సరీ గుర్తించుకొని ఈ పండగకి, మరిడిమాంబ పండగకి కంపల్సరీగా ఆ తల్లే రప్పిస్తుంటది ఇక్కడ ఆటోమేటిక్గా. నేను అనుకోలేదు ఇలా వస్తానని, నేను అనుకోలేదు. సడన్ గా మా బాస్కి అడిగాను, క్యారీ అని చెప్పారు. నైట్ 1 గంటకి నేను ఇండియా వచ్చి మార్నింగ్ ఈ గుడికి వచ్చాను. ఈ తల్లి మహత్యం అది.
మీరు సింగపూర్ లో స్థిరపడిపోవడానికి అమ్మవారు కారణం అనుకుంటున్నారా?
ఎస్,
సింగపూర్ లో స్థిరపడిపోయారా?
కంపల్సరిగా ఈ తల్లి మహత్యం బాగా పవర్ఫుల్. ఎవరికైనా ఈ కాలనీలో ఉన్న చాలా మందికి ఈ తల్లి అంటే పవర్ఫుల్. చాలా మంది ఈ తల్లి ఈ సాయంతోనే బయట దేశాలు పోయి పనులు
ఆవిడ ఆశీస్సులే, ఆవిడ దీవెనలతోనే మేము అందరం ఎదిగామని మేము నమ్ముతున్నాం, దృఢంగా నమ్ముతున్నాం.
ఓకే.
నా పేరు కాకి అజయ్ కుమార్ రెడ్డి అండి. నేను షిప్యార్డ్ కాలనీలోనే పుట్టాను. ఫాదర్ ఫాదర్ నుంచి ఈ గుడి 1944లో స్థాపించబడింది. అప్పటి నుంచి మా ఫాదర్ ఫాదర్ నుంచి గుడి అలా చేసుకుని వచ్చారు. ఇప్పుడు మా కమిటీ కుర్రోళ్ళందరూ ఆధ్వర్యంలో మేము నడిపిస్తున్నాం. అలాగే ఈ ఆ తల్లిని నమ్ముకున్న వాళ్ళందరూ బాగా స్థిరపడ్డారు. అదే సింగపూర్, USA చాలా మంది ఇక్కడ నుంచి అమ్మవారిని నమ్ముకొని వెళ్ళారు. ఈ రోజు కూడా ఈ గుడికి డొనేషన్లు అన్ని మన సింగపూర్ నుంచి, అమెరికా నుంచి, న్యూజిలాండ్ నుంచి ఈ తల్లిని నమ్ముకున్న కాలనీ వాళ్ళే వాస్తవ్యులు అక్కడ స్థిరపడ్డారు. వారే ప్రతి సంవత్సరం వారికి తోచినంత డొనేషన్ ఇచ్చి పండగ జరిపిస్తున్నాం. కాలనీలో కూడా మొత్తం కాలనీ బాగా ఖాళీ అయిపోయింది. ఉన్న ప్రజలతో అలాగా షిప్యార్డ్ యాజమాన్యం కూడా మాకు సహకరిస్తుంది. ఎవ్రీ ఇయర్ కూడా పర్మిషన్ ఇస్తుంది. అలాగే మేము పండగ జరిపించడానికి చాలా మంది దాతలు ముందుకొచ్చి మాకు సపోర్ట్ చేసి ఈ పండగ నడిపిస్తున్నాం. ప్రతి సంవత్సరం 6వ నెల 2వ లక్షవారం మేము ఈ పండగ జరిపిస్తున్నాం. అలాగే మా కమిటీ సభ్యులు కూడా బాగా కృషి చేసి ఈ పండగని నడిపిస్తున్నాం అన్నమాట. అది.
నేను ఈ టెంపుల్ కి జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. నేను గత చాలా సంవత్సరాల నుంచి ఉన్నాను. నా చిన్నప్పటి నుంచి ఈ దేవతనే నమ్ముకొని ఉన్నాము. అంటే నేను ఒక్కనే కాదు, మా కుటుంబీకులు అందరూ పురాతన మా తాత ముత్తాతలు కూడా ఈ గుడిలో సేవలు చేసిన వాళ్ళే. మేము ప్రజెంట్ బయటికి వెళ్ళిపోయినా సరే ఈ తల్లి ఉత్సవాలు అనగానే ఆ టైంకి వచ్చి మేము చేయవలసిన కార్యక్రమాలన్నీ చేస్తుంటాము. ఈ కాలనీలోని ఎన్నో 1944లోని ఈ గుడి స్థాపించబడింది. అప్పటి నుంచి ఇప్పటికి ఒక 80 సంవత్సరాల వరకు ఈ తల్లి గుడిని ఫస్ట్ లో ఎలా స్టార్ట్ చేసామో ఇప్పుడు కూడా అదే ఘనంగా తల్లిని పురవీధుల్లో కార్యక్రమాలని ఘటాలతోనే తిరగడం అని చెప్పి అన్ని మేము కార్యక్రమాలన్నీ సక్రమంగా చేసుకుంటూ వచ్చాం. మా తాత ముత్తాతలు చేశారు, ఇప్పుడు మేము కంటిన్యూ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు మేమందరం బయటికి వెళ్ళిపోయినా సరే దేశ విదేశాల్లోని చాలా మంది ఉన్న కంపల్సరిగా జూన్ నెలలోని రెండో వారంలోని కంపల్సరిగా అందరూ వచ్చి దేశ విదేశాల నుంచి వచ్చి తల్లి దర్శనం తీసుకోవాలని మరీ మరీ అందరూ తాపత్రయపడతారు. అలాగే వస్తుంటారు కూడా. అలాగే మన ఈ తల్లి ప్రాంగణంలో జరిగే అన్న సంతర్పణ కార్యక్రమం అవ్వచ్చు, అలాగే మన కాలనీలో తిరిగే పురఘటాలు ప్రోగ్రామ్స్ అవ్వచ్చు, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఆర్థిక సాయం చేస్తారు. అలాగే ఈ గుడిలోని ఇంతమంది డెవలప్మెంట్ చేయడానికి చుట్టుపక్కల పెట్టిన బొమ్మలు అవ్వచ్చు, హ్యాండ్ గ్రిల్స్ అవ్వచ్చు, గ్రానైట్ అవ్వచ్చు, గర్భగుడి డెవలప్మెంట్ అవ్వచ్చు, ఏదైనా ప్రతి ఒక్కరు దేశ విదేశాల నుంచి మాకు ఒక్కొక్కరు ఆర్థిక సాయం చేస్తుంటారు. ప్రతి ఒక్కరు వాళ్ళ సహాయ సహకారాలతోనే ఈ కమిటీ అలాగే ముందుకు నడిపిస్తున్నాము. అందరూ మనకి ప్రతి ఒక్కరు మనకి ఇంత కోఆపరేషన్ చేయబట్టి ఈ గుడి ఈ విధంగా ఇంత డెవలప్మెంట్ అయింది. ఈ విధంగా మనకి కాలనీ పుర ప్రజలు బట్ హెచ్ఎస్ఎల్ ఎంప్లాయీస్ కూడా చాలా మంది సపోర్టింగ్ చేస్తున్నారు. అందువల్ల కూడా మనకి మేనేజ్మెంట్ వల్ల కూడా మనకి ఈ గుడిని ఇంత డెవలప్మెంట్ చేస్తున్నాము, చేయగలుగుతున్నాము. అలాగే ఎవ్రీ ఇయర్ కూడా చేయాలని మరీ మరీ ఇంకా డెవలప్ అవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాం.